I P L twenty twenty five match number thirty one Punjab Kings versus Kolkata Knight Riders. ఈ రెండు టీమ్స్ మధ్య హోరాహోరీ మ్యాచ్ అయితే ఉండబోతుంది. కోల్కతా నైట్ రైడర్స్ ఈ సీజన్ లో ఇప్పటి వరకు సిక్స్ మ్యాచెస్ ఆడి త్రీ మ్యాచెస్ లో విజయం సాధించి పాయింట్ల పట్టికలో ఫిఫ్త్ ప్లేస్ లో ఉంది. అయితే పంజాబ్ కింగ్స్ కూడా ఆడిన ఫైవ్ మ్యాచెస్ లో త్రీ మ్యాచెస్ లో విజయం సాధించి పాయింట్ల పట్టికలో సిక్స్త్ ప్లేస్ లో ఉంది. సో ఇక్కడ మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది, కోల్కతా నైట్ రైడర్స్ సిక్స్ మ్యాచెస్ కి త్రీ గెలిస్తే ఫిఫ్త్ ప్లేస్ ఏంది అని. సో ఆ టీం ఫిఫ్త్ ప్లేస్ లో ఎందుకుందంటే ఆ టీం యొక్క నెట్ రన్ రేట్ అనేది Punjab team net run rate కన్నా ఎక్కువగా ఉంది కాబట్టి ఆ టీం ఫిఫ్త్ ప్లేస్ లో ఉంది. పంజాబ్ టీం ఫైవ్ మ్యాచెస్ కి త్రీ మ్యాచెస్ గెలిచినా కోల్కతా కన్నా నెట్ రన్ రేట్ తక్కువగా ఉంది కాబట్టి సిక్స్త్ ప్లేస్ లో ఉంది. అయితే ఈ మ్యాచ్ మనకి మహారాజా యాదవేంద్ర సింగ్ స్టేడియం ముల్లన్పూర్ లో ఏప్రిల్ పదిహేనవ తారీఖు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు జరగబోతుంది. ఈ పిచ్ అనేది బ్యాటింగ్ కి అద్భుతంగా ఉంటుంది. రెండు జట్లు కూడా స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ ని కలిగి ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనం ఒక హై స్కోరింగ్ గేమ్ ని అయితే మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అలాగే పిచ్ బౌలింగ్ కి ఎక్కువగా అనుకూలంగా ఉండకపోవచ్చు కాబట్టి టాస్ గెలిచిన కెప్టెన్ ముందుగా బ్యాటింగ్ ఎంచుకుంటే బాగుంటుంది. ఇక్కడ యావరేజ్ ఫస్ట్ బ్యాటింగ్ స్కోర్ వచ్చేసి one eighty runs, average second batting score వచ్చేసి one seventy runs. Last ten matches లో ఈ పిచ్ మీద స్పిన్ బౌలింగ్ కన్నా పేస్ బౌలింగ్ ఎక్కువ వికెట్స్ పడ్డాయి కాబట్టి ఈ పిచ్ అనేది కొంచెం పేస్ బౌలర్స్ కి అడ్వాంటేజ్ గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక బోత్ టీమ్స్ గురించి మాట్లాడుకుంటే పంజాబ్ కింగ్స్ ఎస్ఆర్హెచ్ తో జరిగిన మ్యాచ్ లో ఎనిమిది వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. అయితే పంజాబ్ కింగ్స్ ఐదు మ్యాచ్ల్లో మూడు విజయాలు సాధించి అర్హత సాధించడానికి మంచి అవకాశాలు కలిగి ఉంది. ఇక కోల్కతా నైట్ రైడర్స్ కూడా చిదంబరం స్టేడియంలో చెన్నైతో జరిగిన మ్యాచ్ లో విజయం సాధించి మంచి నెట్ రన్ రేట్ ని సొంతం చేసుకుంది. ఆ మ్యాచ్ లో ముఖ్యంగా స్పిన్నర్లు అద్భుతంగా రాణించారు. అయితే ఈ రెండు టీమ్స్ మధ్య ఒక క్రూషియల్ మ్యాచ్ అయితే ఉండబోతుంది. బోత్ టీమ్స్ కి సంబంధించిన హెడ్ టు హెడ్ గురించి మాట్లాడుకుంటే ఇప్పటి వరకు ఈ రెండు టీమ్స్ మధ్య టోటల్ గా థర్టీ త్రీ మ్యాచెస్ జరిగాయి. అందులో Kolkata Knight Riders twenty one matches win అయితే పంజాబ్ కింగ్స్ కేవలం ట్వెల్వ్ మ్యాచెస్ మాత్రమే విన్ అయింది. హెడ్ టు హెడ్ లో కోల్కతాదే పై చెయ్యి. ఇక బోత్ టీమ్స్ కి సంబంధించిన ప్లేయింగ్ లెవెన్ గురించి మాట్లాడుకుంటే Kolkata Knight Riders playing eleven: Quinton de Kock, Sunil Narine, Ajinkya Rahane, Venkatesh Iyer, Rinku Singh, Moeen Ali, Andre Russell, Ramandeep Singh, Harshit Rana, Vaibhav Arora, Varun Chakravarthy. Impact player గా Angkrish Raghuvanshi. Punjab Kings playing eleven: Priyansh Arya, Prabhsimran Singh, Shreyas Iyer, Marcus Stoinis, Nehal Wadhera, Glenn Maxwell, Shashank Singh, Marco Jansen, Arshdeep Singh, Lockie Ferguson, Yuzvendra Chahal. Impact player గా ఎస్ ఠాకూర్. మరి ఈ రెండు టీమ్స్ లో ఏ టీం గెలుస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.